Indian star batters run machine Virat Kohli మరియు హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ప్రత్యర్థి టీమ్స్ ను అల్లాడించారు. ఆర్సీబీ అసలైన ఆట ఎలా ఉంటుందో రుచి చూపించింది. సిఎస్కేపై పూర్తి ఆధిపత్యం చెలాయించిన ముంబై జట్టు బ్యాటర్స్ బంతిని పదే పదే బౌండరీ అవతలకు పంపించారు. ఆదివారం జరిగిన మొదటి మ్యాచ్ లో బెంగళూరు మరియు పంజాబ్ జట్లు తలపడ్డాయి. గత మ్యాచ్ లో బెంగళూరు వేదికగా పంజాబ్ పై ఓడిన కసితో ఉన్న ఆర్సీబీ తిరగబడింది. టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్న బెంగళూరుకు ఆరంభంలో గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. 4 ఓవర్లకి 40 పరుగులు చేసి దూకుడుగా ఉన్న పంజాబ్ జట్టు స్పిన్నర్ కృణాల్ పాండ్యా రాకతో బిత్తరపోయింది. పంజాబ్ టాప్ స్కోరర్గా నిలిచిన ప్రభ్ సిమ్రన్ 33 పరుగులు చేసి వెనుదిరగడంతో ఆ జట్టు ఎక్కడా కోలుకోలేకపోయింది. అంతకంటే మించి ఆర్సీబీ మరో స్పిన్నర్ సుయాష్ శర్మ వేస్తున్న బంతులను ఆడలేకపోయిన పంజాబ్ 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 157 పరుగులు మాత్రమే చేయగలిగింది. 158 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీ ఫిలిప్ సాల్ట్ వికెట్ త్వరగానే కోల్పోయింది. కానీ విరాట్ కోహ్లీ తన అనుభవానంతా రంగరించి 54 బంతుల్లో 7 ఫోర్లు 1 సిక్సర్తో 73 పరుగులతో చివరి వరకు నిలబడి తన జట్టును గెలిపించుకున్నాడు. First down batter Devdutt Padikkal 35 బంతుల్లో 5 ఫోర్లు 4 సిక్సర్లతో 61 పరుగుల మెరుపు దాడి కూడా ఆర్సీబీ విజయంలో కీలక పాత్ర పోషించింది. 19 ఓవర్లపై టార్గెట్ ని ఛేదించిన ఆర్సీబీ టేబుల్ టాప్ 3కి ఎగబాకింది. వాంఖడే వేదికగా ముంబై వర్సెస్ CSK మధ్య జరిగిన రెండవ మ్యాచ్ లో టాస్ గెలుపుతో సగం విజయాన్ని ఖరారు చేసిన హార్దిక్ పాండ్యా సిఎస్కేను బ్యాటింగ్ ఆహ్వానించాడు. తడబడుతూ సాగుతున్న సిఎస్కే బ్యాటింగ్ ఆర్డర్ 17 ఏళ్ల ఆయుష్ మాత్రం 32 పరుగుల మెరుపు దాడితో కొంత మెరుగుపడిందని చెప్పాలి. ముంబై ఫీల్డ్లో అత్యద్భుతంగా పరుగులు ఆపడం ఆ జట్టుకు చాలా ఉపయోగపడ్డాయి. జడేజా 53 పరుగులు మరియు శివం దుబే 50 పరుగులతో రాణించినప్పటికీ దూకుడుగా ఆడలేకపోవడంతో సిఎస్కే 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 176 పరుగులు మాత్రమే చేయగలిగింది. వాంఖడే పిచ్పై మొదటి బ్యాటింగ్ చేసిన జట్టు కనీసం 200 పరుగులు చేస్తేనే పోటీ ఇవ్వగలదు. అలాంటిది 177 పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన ముంబై జట్టు దూసుకుపోయింది. రికల్టన్ వికెట్ మాత్రమే కోల్పోయిన ముంబై ఇండియన్స్ ఓపెనర్ రోహిత్ శర్మ వీరబాదుడు మరియు సూర్యకుమార్ యాదవ్ సుడిగాలి ఇన్నింగ్స్ తో చెన్నై బౌలర్స్ కు చుక్కలు కనిపించాయి. 45 బంతుల్లో 4 ఫోర్లు 6 సిక్సర్లతో 76 పరుగులు చేసిన రోహిత్ శర్మ మరియు 30 బంతుల్లో 6 ఫోర్లు 5 సిక్సర్లతో 68 పరుగులు చేసిన సూర్యకుమార్ యాదవ్ చివరి వరకు నిలబడి 16 ఓవర్లపై టార్గెట్ ఛేదించి సిఎస్కేను మట్టి కరిపించారు. ఈ విజయంతో ముంబై ఇండియన్స్ పట్టికలో 6వ స్థానానికి చేరగా గుజరాత్ టైటాన్స్ ప్రస్తుతం టేబుల్ టాపర్ గా కొనసాగుతుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.